దగక్కనన్నప్పుడు అలా ఎగిరి అమ్మా అని అంటది.
తలకాయ నొప్పి అయిపోతుంది సార్ రోడ్లతో.
దాన్ని మరమ్మతులు చేయిస్తే వాహనదారులకి కొంచెం బాగుంటుంది.
Welcome to SAS TV, నేను మీ ఆబిద్ హుసేన్.
ఎస్కేఎంబి మోటార్స్ ఇప్పుడు నూతన షోరూమ్ మన గూడూరులో ఆగస్టు 3వ తేదీ 11 గంటలకు గూడూరు ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ గారిచే గొప్ప ప్రారంభం.
మనమైతే ఇప్పుడు నెల్లూరులో ఉండేటువంటి ఆత్మకూరు బస్ స్టాండ్లో ఫ్లైఓవర్ మీద ఉన్నాం అనమాట. ప్రధానంగా ఇక్కడ ఉండడానికి కారణం అయితే లేకపోలేదు. మెయిన్గా ఈ ఫ్లైఓవర్ అనేది నెల్లూరులో ట్రాఫిక్ సమస్యను తగ్గించడానికి ఏర్పాటు చేయబడింది. ఇక్కడ ఏదైతే ఉందో ఆత్మకూరు బస్ స్టాండ్ ఉంటుంది. ఆత్మకూరు బస్ స్టాండ్తో పాటు ఈ ఏరియాలో ప్రధానమైనటువంటి వాణిజ్య కూడలి ఏదైతే ఉందో స్టోన్ హౌస్పేట ఈ వైపు ఉంటుంది. సో ఈ ఏరియాలో ఎక్కువగా నిత్యం ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఆ ట్రాఫిక్ జామ్ని తగ్గించడం కోసం ఇక్కడ బ్రిడ్జిని, ఫ్లైఓవర్ బ్రిడ్జిని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇంతవరకు బాగానే ఉన్నా అంటే ఈ ఏర్పాటు చేసి చాలా రోజులు కావడంతో ఏళ్ళు గడిచే కొద్దీ దీని మెయింటెనెన్స్ విషయంలో ఆర్అండ్బి అధికారులు కావచ్చు, దీనికి సంబంధించినటువంటి అధికారులు అశ్రద్ధ చేయడం వల్ల ఇక్కడ ఏదైతే ఉందో బ్రిడ్జి లోపల మనం చూడొచ్చు, ఈ మధ్యలో రబ్బర్ ఏదైతే వస్తుందో రబ్బర్ రావడం వల్ల వీళ్ళు నట్స్ బోల్ట్స్ ఏదైతే ఫిట్ చేస్తున్నారో ఇవన్నీ కూడా బయటకు వచ్చి కనబడుతున్నాయి. రోజులు కావడం అంటే రెగ్యులర్గా వీటికి మెయింటెనెన్స్ అయితే చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వర్షాకాలం నేపథ్యంలో వీటి మెయింటెనెన్స్ ఇంకా ఎక్కువగా చేయాల్సిన అవసరం ఉంది. రానున్నది వర్షాకాలం. ఈ నేపథ్యంలో ఈ విధంగా ఉంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎవరైతే స్పీడ్గా వస్తారో వాహనాలకి పరిమిత వేగం 30 కిలోమీటర్లు ఉన్నా కూడా చాలామంది యువత ఈ రోజుల్లో నిబంధనలు అనుసరించేటువంటి పరిస్థితి అయితే మనకు ఎక్కువ కనిపించదు. అటువంటి నేపథ్యంలో మనం ఇక్కడ చూడొచ్చు, ఈ బ్రిడ్జ్ మీద ఏదైతే ఉందో బ్రిడ్జ్ మీద ఉండేటువంటి రాడ్స్ అన్నీ కూడా బయట కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం చూడొచ్చు మనం, ఈ రాడ్స్ మనకు బయట కనిపిస్తూ ఉన్నాయి. టైర్లు ఏవైతే ఉన్నాయో అదే చెప్తున్నా మనకు వాళ్ళు చెప్పిపోతున్నారు, చూడండి సార్ ఆ విధంగా ఉందని చెప్పేసి అదే చెప్తున్నానని చెప్తున్నాను. సో ఇవి మొత్తం కూడా తీసుకుంటే మొత్తం కూడా బయట కనిపిస్తూ ఉన్నాయి. టైర్లు కొంచెం ఇబ్బందికరంగా ఉండి లేదంటే టైర్లు వీక్గా ఉంటే మాత్రం పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ స్పీడ్ మీద వచ్చి ఏదైనా ప్రమాదం జరిగితే బ్రిడ్జ్ పైన పడిపోవడం కానీ, బ్రిడ్జ్ పైన నుంచి కింద పడిపోవడం కానీ ఇలాంటివి జరిగేటువంటి అవకాశం.
కొంతమంది వాహనదారులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ పేరు, ఏం చేస్తుంటారు?
నమస్కారం అండి, నా పేరు హనీఫ్, నేను టైలర్ని. ఇటు నిత్యం తిరుగుతూ ఉంటాను. ఈ బ్రిడ్జి మీద ఈ గతుకులు ఉన్నాయి కదా, ఇబ్బందికరంగా ఉంటుంది. అది కొంచెం అధికారులు పట్టించుకొని దాన్ని మరమ్మతులు చేయిస్తే వాహనదారులకి కొంచెం బాగుంటుంది. అదండి.
అంటే ఇనుప చువ్వలు బయటకు వచ్చేసి కనబడుతూ ఉన్నాయి, ప్రమాదకరంగా కూడా మారి ఉన్నాయి. దీని మీద మీరేమంటారు?
ఖచ్చితంగా ఇనప ఉచ్చులు బండ్లకు తగిలినాయంటే బండ్లు తిరగబడిపోతున్నాయి, జరుగున్నాయి, అట్లాంటి సంఘటనలు కూడా జరుగున్నాయి.
ప్రమాదాలు జరుగున్నాయి
అవి చూస్తున్నాము. ఏదో మీ ద్వారా నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, అట్లాంటివన్నీ పట్టించుకొని కాస్త అధికారులు అవి మరమ్మతులు చేయిస్తే ప్రజలకి మంచి చేసిన వాళ్ళు అవుతారు.
అంటే నిత్యం రోజు ఈ వైపుని ట్రిప్పులు వేస్తుంటారా? ఎన్ని ట్రిప్పులు వేస్తారు?
రోజుకి 5-6 టిప్పులు వేస్తాం సార్.
ఎలా ఉన్నాయి ఇవన్నీ బయటకు వచ్చేస్తున్నాయి కదా?
అంతా గతుకులు సార్. ఎవరైనా ప్రెగ్నెన్సీ ఎక్కించుకో, కొవ్వు నుంచి ఎక్కించుకోవాలంటే తలకాయ నొప్పి అయిపోతుంది సార్ రోడ్లతో. అది ఈ బ్రిడ్జి మీద, వెంకటేశ్వర స్వామి బ్రిడ్జి మీద అసలు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఒకటే గతుకులు, దబా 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 సౌండ్లు. అది
ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారా?
ఇబ్బంది పడుతున్నారా సార్. ఆటోల్లో కూర్చోలేకున్నారు అసలు అందులో. అది జనాలు సౌండ్ వస్తున్నాయి, గతుకులు, అన్ని లబ్బర్లు లేసిపోయిండాయి.
సౌండ్లు వస్తున్నాయి,
అది అన్ని లబ్బర్లు లేసిపోయిండాయి.
అన్ని లబ్బర్లు.
పట్టించుకుంటే కదా సార్ దాన్ని, అది కాదు.
ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
ఏం చేయ మొత్తం కరెక్ట్ ప్రభుత్వం దీన్ని స్పందించి ఆ మధ్యలో ఉన్న లబ్బర్లు వేస్తే చాలు సార్, రోడ్లన్నీ బాగుంటాయి మళ్ళీ.
సార్, మీరు మమ్మల్ని అడిగి నిజంగా చాలా మంచి పని చేస్తున్నారు సార్. ఎందుకంటే 3 సార్లు ఫోర్కులు మార్చాను నేను. ఈ గుంటల్లో డగక్క డగక్క డగ కొట్టి ఫోర్కులు ఇరిగిపోతున్నాయి మాకు ఇక్కడ. ఈ అదురుడికి ఏదైనా చిన్నపాటి క్రాక్ ఉంటే వాటిని మేము ఏదో వెల్డింగ్లు చేయించుకొని అట్లా అట్లాగా మేము జీవిస్తున్నాం. కింద వెళ్ళి ట్రాఫిక్లో వెళ్ళేదానికంటే పైన సులువుగా అవతలకి వెళ్ళిపోవచ్చు, స్కూల్ దగ్గరికి, స్కూల్ పిల్లకాయలని తీసుకొచ్చేదానికని చెప్పి మేము పైనకు వస్తామా, డగా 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 నా దొరుకుతుంది. పోనీ ఎప్పుడైనా సరే రామచంద్రారెడ్డి హాస్పిటల్కి ఏదన్నా గర్భిణీ స్త్రీని ఎక్కించుకున్నాం అనుకో, ఇక్కడ పోతుంటే ఆ అమ్మ ఆ వెనకాల ఉండేవాళ్ళు ఇట్లాగా డగక్కనున్నప్పుడు అలా ఎగిరి అమ్మా అని అంటది. అసలు వాళ్ళ బాధ చూస్తుంటే మా కంట్లో నీళ్ళు వచ్చేస్తుంటాయి, అంత బాధపడుతున్నాం. అసలు ఈ బెల్డ్ వేసారే కానీ ఆ వేసిన కాంట్రాక్టర్ ఎవడో కానీ అక్కడ చూస్తే రోడ్డు అక్కడ గుంటలే.
ఈ ప్రతి జాయింట్ దగ్గర మా ఫోర్కులు పోతున్నాయి. ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఈ ప్యాసింజర్లు ఉంటారు కదా, వాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే స్లోగా పోతాం మేమైతే. మా వెనకాల ఈ కార్లు కానీ ఆర్టీసీ బస్సులు కానీ హారన్లు కొడతారు. మా బండిలో ఉండే ప్యాసింజర్ల బాధ వాళ్ళకేం తెలుస్తుంది? వాళ్ళని మా వెనకాల కూర్చోబెట్టి తోలి మాకు తెలుస్తుంది వాళ్ళ బాధ. ఎంతైనా కూడా మేము కూడా మనుషులమే సార్. వాళ్ళ సాటి మనిషి బాధపడతా ఉంటే మాకు కలిగిన బాధ ఈ ఎదవ గవర్నమెంట్కి లేదు. మాకు ఒక ఆటో డ్రైవర్ని సార్ నేను, ఎవరట్టు పోతే నాకెందుకులే, నా అటు దింపానా నా డబ్బులు నేను తీసుకున్నానా అని పోయే తత్వం నాకుంది. వాళ్ళకి లేకుండా పోతుంది ఆ తత్వం. ఒరే వీళ్ళందరూ మనకు ఓట్లేసి గెలిపించినటువంటి వాళ్ళే, వీళ్ళ బాగోగులు మనం చూడకపోతే మనకెందుకు ఇది అన్న ఆలోచన వాళ్ళకి రావట్లా. వాళ్ళు కడుపులు నింపుకుంటున్నారు అంతే. వాళ్ళ
ప్రమాదాలు ఏమన్నా జరుగున్నాయి ఇక్కడ?
సార్ మొన్న అయితే అక్కడ అదే గుంట దగ్గర ఆటో స్లో చేయటమే తొందర. ఇదో నా వెనకాల ఆటో ప్యాచ్ చేసుకుని ఉండా నేను, ఆ బాధతోనే చెప్తున్నా. బస్సోడు వచ్చి వెనకాల తగిలిచ్చాడు, బస్సోడు వచ్చి వెనకాల తగిలిచ్చాడు నా బండికే.
మన బండికే
ఆ బాధతో చెప్తున్నా. ఉన్నట్టుండి ఎందుకు బ్రేక్ కొట్టావని అంటాడు, స్లోగా ఎందుకు పోతున్నావు అని అంటాడు. ఆ పేషెంట్లు ఉన్నారే, అమ్మాయి కడుపుతో ఉంది, అదరుతుందాన్ని స్లో చేసి నిద్రాలు కొట్టేస్తావా, ఏం నిదానంగా పోవచ్చు కదంటే నాకు టైం టు టైం నేను బస్ స్టాండ్లో పెట్టాలంటాడు బండి. వా టైం వాడు చూసుకుంటున్నాడు కానీ మనుషుల్ని చూడట్లా. అదే ఇది కరెక్ట్గా ఉంటే ఇది నాకు ఇబ్బంది ఉండదు కదా.
ఇబ్బంది ఉండదు.
నేను దాన్ని మళ్ళీ కేవలం చిన్నదే ఒక దెబ్బ అనుకుంటారు, టింకరింగ్ చేపియాలా, దాని మీద పెయింటింగ్ చేపియాలా, దాని మీద మళ్ళీ టాపు అతికించుకోవాలా. ఎవడు పనోడు చేసాడు అక్కడ. ఒక్కోడికి 2000 2000 2000 అవుతుంది. నేను 10,000 రూపాయలు అప్పు చేసి తండలకి డబ్బులు తీసుకొని ఆ తండలు ఇప్పుడు కూడా కడతా ఉన్నా. ఇది జరిగి 10 రోజులు కూడా కాల. ఆ బాధతో చెప్తున్నా ఈ విధంగా.
నిత్యం ఇక్కడ వేల వాహనాలు ప్రయాణిస్తూ ఉంటాయి, అధికారులు ప్రయాణిస్తూ ఉంటారు, మంత్రులు ప్రయాణిస్తూ ఉంటారు, సో ఎమ్మెల్యేలు ప్రయాణిస్తుంటారు. అందరూ కూడా ఇక్కడి నుంచి ప్రముఖుల నుంచి అందరూ ప్రయాణించేటువంటి ప్రధాన ఏరియా అని మనం ఇక్కడ చెప్పొచ్చు. ఇటువంటి ఏరియాలో ఈ విధంగా ఉంటే మాత్రం, అంటే ఇంత ప్రమాదకరంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కెమెరామెన్ చందుతో హుసేన్, SAS TV, Nellore.